హెగ్డే ఫర్టిలిటీ అమ్మ అనే పిలుపుకు శ్రీకారం చుట్టండి. పొందండి ఉచిత మొదటి కన్సల్టేషన్, మొదటి స్కాన్. సంప్రదించండి 8880747474.
నమస్తే, welcome to iDream. నేను మీ ఝాన్సీ. హార్ట్ పాల్పిటేషన్, గుండె దడగా కొట్టుకోవడం, వేగంగా కొట్టుకోవడం, భయం భయంగా అనిపించడం, చిన్న వయసులోనే చిన్న పిల్లల్లో కూడా అలజడిగా ఉండడం, దడదడగా అనిపిస్తుందని కంప్లైంట్ చేయడం ఈ మధ్య కాలంలో చాలా పెరిగిపోయింది. మరి దీనికి గల కారణాలు ఏంటి, వచ్చినప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, ఈ విషయాలను డిస్కస్ చేద్దాం. ప్రస్తుతం మనం ట్రెడిషనల్ హీలర్ ఇంకా హెర్బలిస్ట్ ఆంజనేయరాజు గారి దగ్గర ఉన్నాము. నమస్కారం అండి.
నమస్కారం అమ్మా.
సార్, అయితే చిన్న పిల్లలు కూడా కంప్లైంట్ చేస్తున్నారు ఇప్పుడు.
అవును.
వాళ్ళ అమ్మకు వచ్చి కంప్లైంట్ చేయడం, అమ్మ గుండె దడదడగా అనిపిస్తుంది, ఊరికే భయమేస్తుంది.
హ్మ్. హ్మ్.
ఈవెన్ చిన్న పిల్లల్లో కూడా, స్కూల్ పిల్లల్లో కూడా ఇవన్నీ కనిపిస్తూ ఉన్నాయి.
హ్మ్.
అంటే వాళ్ళు నిజంగానే భయపడుతున్నారా? అన్నీ కూడా హార్ట్ డిసీజెస్ కిందకు వస్తాయా?
హ్మ్.
దేనికి మనం భయపడచ్చు, దేన్ని కాస్త పర్వాలేదని తీసుకోవచ్చు?
అదేనా. అంటే పిల్లలు ఎక్కువగా స్పీడ్‌గా ఆడడం వల్ల కూడా అది ఉంటుందమ్మా. అదా? లేకపోతే నిజంగా గుండె దడ ఉందా? ఇప్పుడు గుండె దడ అనేది 20 ఇయర్స్ అబోవ్ వాళ్ళకి కూడా వచ్చేస్తుందమ్మా.
అవును.
పూర్వం 50, 60 సంవత్సరాల్లో ఇక్కడ ప్రత్యేకంగా స్త్రీల్లో ఎక్కువ ఉండేదమ్మా పూర్వం. ఎందుకంటే ఈ మెన్స్ట్రువల్ సైకిల్ అనేది ఉంటుంది కదమ్మా! దానివల్ల మినరల్స్ అన్నీ వేస్ట్ అయిపోవడం వల్ల వీళ్ళకి ఎక్కువ ప్రాబ్లం అనేది ఉండేదమ్మా. 50 దాటాక ఈ మెనోపాజ్ టైంలో గుండె దుడుకు, గుండె దడ అని చాలా ఎక్కువ మంది కంప్లైంట్ చేసేవారు. మధ్యకాలంలో తగ్గిందమ్మా అది. ఇప్పుడు చాలా ఎక్కువైపోయింది. ఆ ఏజ్‌లో కాకుండా 20, 25 ఉన్న వీళ్ళు కూడా మగపిల్లలు కానీ, ఆడపిల్లలు కానీ గుండె దడ, హార్ట్ పాల్పిటేషన్ అంటే థైరాయిడ్ ఉన్న వాళ్ళలో కూడా ఇది ఎక్కువ ఉంటుందమ్మా. థైరాయిడ్ ఉన్నా కూడా ఈ హార్ట్ పాల్పిటేషన్ అనేది ఉండడం వల్ల, అంటే ఎక్కువగా కొట్టుకోవడం వల్ల స్థిమితం ఉండదమ్మా. అంటే పీస్ఫుల్గా ఉండలేరు. ఇరిటేషన్ వచ్చేస్తూ ఉంటుంది, కంగారుగా ఉంటుంది, భయపడతారు.
కంగారుగా ఉండడం,
చాలా చాలా ఇబ్బందులు పెడుతుంది అనమాట ఇది. అది పట్టించుకోకుండా వదిలేస్తే అమ్మ స్ట్రోక్ రావడానికి కూడా అవకాశం ఉంటుందన్నమాట.
ఓకే.
కానీ ఈ మధ్యకాలంలో చాలా ఎక్కువ కేసులు వస్తున్నాయమ్మా మాకు.
ఎందుకు వస్తున్నాయండి ఇట్లా? అంటే
ఈ రావడానికి కారణం కూడా మళ్ళీ అంటే నేను అన్నీ కూడా ఆల్మోస్ట్ ఆహారం వల్లే అని చెప్తానమ్మా. హ్యాబిట్స్, ఆహారం, జీవన విధానం అనే చెప్తా. చూసి వాళ్ళు ఏమనుకుంటారంటే ప్రతి దాంట్లోని ఈయన ఫుడ్ని తీసుకొస్తున్నారు అంటే తీసుకురావాలి, తప్పదు. ఎందుకంటే జీవన విధానం మారిపోవడం వల్ల, అలాగే కరోనా వచ్చి వెళ్ళిపోవడం వల్ల, ఆ కరోనా అనేది చాలామందికి టచ్ చేయడం వల్ల ఇక్కడ ఒక 2-3 రీజన్స్ కామన్ ఉంటాయమ్మా అన్నిటికి కూడా. అన్ని ప్రాబ్లమ్స్కి కామన్ ప్రాబ్లమ్స్ ఏంటంటే జంక్ ఫుడ్ ఎక్కువైపోవడం, అదేవిధంగా ఆహారం అలవాట్లు మారిపోవడం,
ఏ ప్రాబ్లం వచ్చినా కానీ
నెక్స్ట్ వ్యాయామం లేకపోవడం, ఫుడ్లో టాక్సిన్స్ అనేది ఎక్కువ ఉంటాం. ఈ కామన్ అమ్మ, ఏ జబ్బుకైనా ఇంక మీకు కామన్ అనుకోండి దీన్ని. మీరు ఏది అడిగినా కొద్ది ఇంచుమించు ఇందులో ఏదో ఒక సబ్జెక్ట్ నేను మాట్లాడతానమ్మా. కారణం అది కాబట్టి అనమాట. ఈ హార్ట్ పాల్పిటేషన్ అనేది కొంతమందికి మన దగ్గరికి వచ్చిన వాళ్ళకి 3 రోజుల నుంచి వారంలో తగ్గిపోతుందమ్మా. ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్నా సరే. మన దగ్గర అద్భుతమైన ట్యాబ్లెట్స్, క్యాప్సిల్స్, అదేవిధంగా కొన్ని కషాయాలు ఉన్నాయమ్మా. అవి ఇస్తే కొంతమంది ఆశ్చర్యంగా అడుగుతున్నారు, సార్ మాకు ఎన్నో సంవత్సరాల నుంచి ఉంది, వారంలో తగ్గిపోవడం ఏంటి, మూడో రోజుకి తగ్గిపోయిందని కొంతమంది చెప్తూ ఉంటారు, వారంలో తగ్గిపోయిందని కొంతమంది చెప్తారు.
అంటే వాళ్ళు డైలీ ఫీల్ అవుతున్నారా సార్ అలా?
డైలీ ఉంటుందమ్మా, డైలీ ఉంటుంది, డే అండ్ నైట్ ఉంటుంది. చాలామందికి కొంత నిద్ర ఉండదు పాపం. అలాగే హార్ట్ ప్రాబ్లం వచ్చేస్తుందేమో, స్ట్రోక్ వస్తుందేమో అని భయపడతా భయపడతా బతుకుతారు. దానివల్ల ఎవరికైనా భయమే కదమ్మా. హార్ట్ అనేది సున్నితమైంది, లేకపోతే హార్ట్ ప్రాబ్లం వస్తే ప్రమాదం అనేది అందరికీ కొద్ది ఇంచుమించు తెలుసు, ఒక ఏజ్ వచ్చిన వాళ్ళందరికీ కూడా. పిల్లలంటే అమ్మ ఇక్కడ ఏదో కొట్టుకుంటుంది, దడగా ఉందనేది పిల్లలైతే కంప్లైంట్ చేస్తారు. ఇప్పుడు పుట్టేటప్పటికి హార్ట్లో హోల్ ఉందంటాం, లేకపోతే హార్ట్ సైజు పెద్దగా ఉందంటాం, లేకపోతే పెరిగిపోతుందమ్మా కొంతమందిలో హార్ట్, గుండె పెరుగుతుంది అంటారు కదా.
గుండె పెరుగుదల,
ఇటువంటి ప్రాబ్లమ్స్ అన్నీ వస్తున్నాయి. ఎందుకు అంటే అది హెరిడిటరీ కొన్ని ఉంటాయమ్మా. హెరిడిటరీ కానీ ఏంటంటే మన లైఫ్ స్టైల్ వల్ల వచ్చేది ఎక్కువ ప్రాబ్లం ఉంటుందమ్మా. మన ఆహారం అలవాట్ల వల్ల, లైఫ్ స్టైల్ వల్ల. ఇటువంటి తగ్గటానికి చాలా అద్భుతమైన మెడిసిన్స్ ఉన్నాయమ్మా ఈ గుండె ప్రాబ్లంకి. చాలా అంటే చాలా. ఇది కొంతమందికి అతి వేడి వల్ల కూడా ఈ గుండె దడ అనేది వస్తుందమ్మా. ఓవర్ హీట్ అనమాట. అంటే భయంకరమైన కారం తింటారు వాళ్ళు. అదేవిధంగా వాళ్ళు అసలు తీపి తినడం అనేది ఉండదు. అతి పులుపు కానీ, అతి కారం కానీ, లేకపోతే అతి వేడిగా ఉన్న ఆహారం కానీ విపరీతంగా తినేవాళ్ళు కొంతమంది ఉంటారు.
వేడిగా అంటే వేడివేడిగా అన్నం,
వేడి వేడి అన్నం అసలు మనం ముట్టుకోలేము, అది నోరు నాలుక కాలిపోతుంది మనకి. వాళ్ళు ఊరికే అంత పొగలు వచ్చేస్తా ఉన్న టక్ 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 తినేస్తారు 5 నిమిషాల్లో. దానివల్ల దీనివల్ల ఏమవుతుందంటే రక్తంలో చాలా చెడ్డ జరుగుతుందమ్మా. రక్తం చిక్కబడిపోవడం ఇలాంటివి జరుగుతాయి. లేకపోతే ఆక్సిజన్ సరిపోవడం వల్ల, సరిపోకపోవడం వల్ల, సరిపోవడం వల్ల కాదు, ఈ ఆక్సిజన్ సరిపోకపోవడం వల్ల ఇక్కడ కూడా మళ్ళీ ఏమవుతుందంటే రక్తం చిక్కబడుతుంది. చిక్కబడడం వల్ల కూడా హార్ట్కి వర్క్ పెరిగిపోతుందమ్మా. అలాగే గ్యాస్ట్రిక్ ప్రాబ్లం వల్ల కూడా అతిగా గ్యాస్ పెరగడం వల్ల ఏమవుతుందంటే మన జీర్ణ అవయవాల యొక్క టర్నింగ్ ఇలా వచ్చి ఇక్కడి నుంచి ఇలా వెళ్ళి ఇలా తిరుగుతుంది కదమ్మా, ఈ టర్నింగ్లో ఆగిపోతుంది ఆ గ్యాస్ అనేది, జామ్ అయిపోతుంది. జామ్ అవడం వల్ల ఏమవుతుంది, అక్కడ అది స్వెల్లింగ్ వచ్చి ఒత్తిడి పెరిగిపోయి గుండెని నొక్కుతూ ఉంటుంది, హార్ట్ని ప్రెస్ చేస్తూ ఉంటుంది అనమాట.
అయ్యో,
దానివల్ల కూడా గుండె దడ వస్తుంది, గ్యాస్ట్రిక్ ప్రాబ్లం వల్ల కూడా. అందుచేత ఇన్ని కారణాల వల్ల గుండె దడ అనేది వస్తుందండి. ఈ గుండె దడకి చాలా సింపుల్ మెడిసిన్స్ ఉంటాయమ్మా ఆయుర్వేదంలో. అలాగే రక్తం చిక్కబడ్డే రక్తాన్ని పలచం చేయడానికి కూడా ఇప్పుడు కుర్కుమిన్ అంటే పసుపు నుంచి తీసిన ఏదైతే ఎక్స్ట్రాక్ట్ ఉందో అది బాగా వాడుతున్నారమ్మా.
కుర్కుమిన్.
కుర్కుమిన్ దానివల్ల కూడా కొలెస్ట్రాల్ అనేది తగ్గుతుంది, రక్తం పలచబడుతుంది. మరొకటి వెల్లుల్లిపాయమ్మ.
వెల్లుల్లి.
వెల్లుల్లి అది చాలామంది వెల్లుల్లి తింటున్నారు భోజనం చేసే ముందర, కానీ తినకూడదమ్మా. అది అలాగ మింగితే కనుక చాలా బాగా పనిచేస్తుందమ్మా.
తినకూడదు. ఎలా తీసుకోవాలండి? అంటే నమలకుండా జస్ట్ డైరెక్ట్గా మింగేసేయాలి.
నమలకుండా డైరెక్ట్గా మింగటం కూడా ఎలా అంటేనమ్మా, ఇప్పుడు రైస్ మీరు బాయిల్ చేసుకున్నారు కదా, వేడి అన్నం కట్టేశారు, కుక్కర్ కానీ గిన్నె కానీ స్టవ్ కానీ కట్టేశారు. స్టాప్ చేసిన వెంటనే ఆ వేడి అన్నంలో మీరు వెల్లుల్లి రేకలు అంటాం మనం, దాన్ని తొక్క ఒలిసేసమ్మా అన్నంలో గుచ్చండి. ఒక మీ బాడీ వెయిట్ని బట్టి 3, 4, 5, ఒక 5 అంటే అబోవ్ 100 kgs ఉన్న వాళ్ళకి ఇలాగా గుచ్చుకుని కనుక వాటిని భోంచేసే లోపల ఆ వేడికి కొంచెం వడులుతాయి కదమ్మా, అప్పుడు దాన్ని తీసుకుని నెయ్యిలో కానీ నూనెలో కానీ ముంచుకున్నామా, మనం క్యాప్సిల్ ఎలా మింగుతామో అలా చక్కగా దిగిపోతుంది అది.
అవును. మెత్తబడుతూ ఉంటాయి కాబట్టి.
మింగేసి అప్పుడు భోంచేసారనుకోండి, అది మీ శరీర తత్వాన్ని బట్టి తీసుకోవాలమ్మా. చాలా వేడి ఈ పసుపు, కుర్కుమిన్ ఇది కూడా. అందుకేంటంటే వేడి శరీరాలు డోస్ తగ్గించుకుని జాగ్రత్తగా తీసుకోవాలమ్మా. లేకపోతే తలపోటు రావడం, లేకపోతే కీళ్ళ నొప్పులు రావడం ఇలాంటివి కూడా జరుగుతాయి అతిగా వేడి చేయటం వల్ల.
ఓకే. ఇలా తీసుకోవడం వల్ల రక్తం పలచబడుతుందా అండి వెల్లుల్లి వల్ల?
అందుకు 100% అద్భుతంగా కొలెస్ట్రాల్ అనేది చాలా బాగా కంట్రోల్ అవుతుందమ్మా. ఈ కొలెస్ట్రాల్ వల్లే కదా బ్లాకేజీ, క్లాట్స్ ఈ రావడం వల్ల గుండె బైపాస్ కానీ లేకపోతే స్టంట్ వేయటం కానీ కావాలి, లేకపోతే గుండె జబ్బు వచ్చి heart attack వచ్చి మనిషి చనిపోవడానికి అవకాశం ఉంది అని చెప్తున్నారు కదమ్మా. ఈ గుండె దడ అనేది అన్నీ అంత సింపుల్గా తీసి పడేయకూడదమ్మా. గుండె దడ ఏదో ఉందలే ఆడుతున్నాం, లేకపోతే ఏదో చేస్తున్నాం, టెన్షన్ పెరిగింది దానివల్ల వస్తుందని అనుకోవద్దు. అలాగే విటమిన్ లోపం వల్ల కూడా ఇది వస్తుందమ్మా.
ఏ విటమిన్ అండి?
B12, D3 ఈ మరీ తక్కువ అయిపోవడం వల్ల, అలాగే పొటాషియము ఈ తగ్గుపోవడం వల్ల కూడా మెగ్నీషియము, ఇటువంటి విటమిన్స్ ఉండట్లేదమ్మా.
B12, D3.
మినరల్స్, విటమిన్స్ కాదు ఇవి. ఈ మినరల్ డెఫిషియన్సీ వల్ల కూడా ఈ గుండె దడ అనేది వస్తుందమ్మా. ఎప్పుడైతే మినరల్ డెఫిషియన్సీ ఉందో మీ బాడీ మీరు తీసుకున్న ఆహారంలో ఉన్న ప్రాపర్టీస్ని ఫిల్టర్ చేసి మీ బాడీకి ఇవ్వదమ్మా. అప్పుడు ఏమవుతుందంటే ఆటోమేటిక్గా డెఫిషియన్సీ రావడం వల్ల కూడా ఈ గుండె దడ అనేది విపరీతంగా ఎక్కువ మందిలో కనపడుతుంది.
ఇప్పుడు మరి దానికి సప్లిమెంట్స్ తీసుకుంటే మంచిదంటారా?
సప్లిమెంట్స్ తీసుకుంటే చాలా మంచిదమ్మా, తగ్గిపోవటానికి ఆస్కారం ఉంది. అదేవిధంగా మనం ఈ రక్తశుద్ధి చేసుకోవాలంటే, రక్తం పలచన చేసుకోవాలంటే షుగర్ లేని వాళ్ళు అయితే కనుక తెల్లవారుజామున ఉదయం లేవడంతో పటిక బెల్లం పానకం అమ్మ, అది ఒక 100 ml ఒక 20 గ్రామ్స్ కలుపుకుని కనుక రోజు తాగితే కొద్ది రోజులు ఆ రక్తం పలచబడడం వల్ల గుండె దడ తగ్గడానికి ఆస్కారం ఉందమ్మ. అదేవిధంగా ఆయుర్వేదంలో జటామాంసి అని ఉంటుందమ్మా.
జటామాంసి.
జటామాంసి దాని యొక్క కషాయం కూడా గుండె దడ తగ్గించడానికి చాలా బాగా, చాలా అంటే చాలా బాగా పనిచేస్తుందమ్మా.
ఓకే. మరి షుగర్ ఉన్న వాళ్ళకి ఏమైనా తీసుకోకూడదండి?
షుగర్ ఉన్న వాళ్ళకైతేనమ్మా కొన్ని రకాల ట్యాబ్లెట్స్ ఉన్నాయి మన దగ్గర, క్యాప్సూల్స్ ఉన్నాయి, కషాయం కూడా ఉందమ్మా. ఈ 3 రకాలు వాడుకుంటే 90% ఆఫ్ the problems solve అవడానికి ఆస్కారం ఉంది. ఈ గుండె దడ అనేది తగ్గిపోవడానికి అనేక రకాల మూలికలు ఉన్నాయమ్మా. అలాగే పూర్వం శృంగి భస్మం అని ఉండేదమ్మా.
శృంగి భస్మం.
శృంగి భస్మం కొమ్ములు ఏ అయితే ఉన్నాయో, లేళ్ళు దుప్పులు, ఈ కొమ్ములు సంవత్సరానికి 6 నెలలకు రాలిపోయి మళ్ళీ కొత్తవి పడుతూ ఉంటాయి వాటికి. ఆ రాలిపోయిన కొమ్ముల్ని కలెక్ట్ చేసి వాటిని భస్మం చేసి ఇచ్చేవారమ్మ. చాలా అద్భుతంగా పనిచేసేది. ఇప్పుడు అది బ్యాన్ చేశారు ఆయుర్వేదంలో. ఏదైతే జంతువుల యొక్క భాగాల్ని ఆయుర్వేదంలో వాడకూడదు, మెడికల్లో వాడకూడదని బ్యాన్ చేశారు.
ఓకే.
కానీ అల్లోపతిలో అనేక రకాల మందుల్లో వాడుతున్నారు. హార్స్ బ్లడ్ని కానీ, హార్స్ యొక్క అవయవాలు, అలాగే అనేక రకాల జంతువుల మీద రీసెర్చ్ చేసి జంతువుల నుంచి అనేక రకాల సిరమ్స్ కలెక్ట్ చేసి వాటిని అలోపతిలో మళ్ళీ వాడుతున్నారు మోడర్న్ మెడిసిన్లో. ఆయుర్వేదంలో వాడే వాటిని బ్యాన్ చేశారు. అలా కాకుండా ఏదైతే ఉపయోగం ఉందో దాన్ని కొన్ని కొన్ని సడలింతే అమ్మ ఈ రూల్స్ అనేది చాలా అద్భుతమైన మెడిసిన్స్ ఆయుర్వేదంలో తయారు చేయొచ్చు. నేను చెప్పినవి కూడా బాగా పనిచేస్తాయమ్మా. పసుపు, వెల్లుల్లిపాయ, అదేవిధంగా తెల్లమద్ది, లేకపోతే ద్రాక్ష, వైన్ తాగితే కూడా రక్తం పలచబట్టడానికి ఆస్కారం ఉందమ్మా. కానీ గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి కానీ, అల్సర్స్ ఉన్న వాళ్ళకి కానీ వైన్ తాగడం వల్ల చాలా ప్రమాదం. అది ఆ ఫంగస్ అనేది వైన్లో ఉన్న ఫంగస్ అక్కడ అల్సర్ దగ్గరికి వెళ్తే అమ్మ చాలా ప్రమాదం జరుగుతుంది.
ఇంకా ఎక్కువ అయ్యే అవకాశాలు ఉంటాయి.
అదేవిధంగా టైఫాయిడ్ ఉన్న వాళ్ళు కూడా వైన్ తాగకూడదు. ఈ ద్రాక్ష సారాయి అనేది కానీ, లేకపోతే కొన్ని రకాలైన సారాయిలు అంటే వైన్ కానీ, లేకపోతే మనం సారాయి అంటే లిక్కర్ అంటున్నాం కదమ్మా, అటువంటి వాటి వల్ల కూడా కొంత శుద్ధి జరుగుతుందమ్మా.
ఓకే.
ఆయుర్వేదంలో ఆల్మోస్ట్ ఒక 200 మూలికల్ని 100 మూలికల దాకా ఈ హార్ట్ మీద వాడడానికి పనిచేస్తాయి. అంచేత ఇది అది అని చెప్పలేమమ్మా. అందరికీ అందుబాటులో ఉన్నది ఏంటంటే నేను చెప్పింది పసుపు, వెల్లుల్లి కూడా వాడుకోవచ్చమ్మా.
వెల్లుల్లి,
అదేవిధంగా సోపు కూడా కొంత పనిచేస్తాము. సోంపు అంటాం కదా మనం, హోటల్స్లో మనం భోంచేసాక ఇస్తారు.
సోంపు. అవును.
డైజెషన్కి టాక్సిన్స్ తగ్గించడానికి కూడా సోంపు అనేది పనిచేస్తుంది. దానివల్ల కూడా రక్తం పలచబడుతుంది. అలాగే ప్రాణాయామం చేయటం వల్ల కూడా ఈ హార్ట్ పాల్పిటేషన్ అనేది చాలా తగ్గడానికి ఆస్కారం ఉందండి. ఈ విధంగా ఎవరైతే హార్ట్ పాల్పిటేషన్ ఉందో వాళ్ళు తప్పనిసరిగా రెమెడీ మన దగ్గరికి వచ్చినా కూడా మనం చేస్తాము.
ఓకే.
చాలా తొందరగా, అంటే అసలు మీరు ఊహించినంత అద్భుతమైన రిజల్ట్స్ మన దగ్గర వస్తున్నాయమ్మా ఇప్పుడు.
ఓకే. జబ్బు వచ్చిన తర్వాత బాధపడే కన్నా ముందుగానే కొంచెం మనకి ఏదైనా అనిపిస్తే, ఆ సిమ్టమ్స్ తెలిస్తే అలోపతి కన్నా ఆయుర్వేదాన్ని ట్రై చేస్తే మంచిదండి. దానివల్ల సైడ్ ఎఫెక్ట్స్ కూడా రాకుండా ఉంటాయి. Thank you అండి.
నమస్కారం అమ్మా.